పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వాక్యం. మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము. చాలు. ప్రేమాపూర్ణుడా, పరిశుద్ధుడా, వందనాలు తండ్రి. నా మా జీవితాలను పరిశోధన చేసుకుంటే నీ దృష్టిలో అక్రమస్తులంగానే కనబడుతున్నాం. క్షమించండి. మరొక అవకాశం మాకు ఇవ్వండి దిద్దుకోవటానికి. చదవబడిన లేఖనాలు మేము ధ్యానం చేసుకుంటానికి నీ పరిశుద్ధ అగ్నితో మమ్మల్ని దహించి నడిపించండి. నీ ప్రజలతో నాతో మాతో మాట్లాడండి. నీ బాధ అర్థం చేసుకునే వారిగా మమ్మల్ని చేయండి. నీకు ఇష్టలుగా మమ్మల్ని మార్చండి. ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మా బ్రతుకులు సరి చేసుకునే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మాట్లాడుతున్నాడు, బాగా వినాలి. దేవుడంటే కామక్రోధ లోభ మోహ మద మత్సరాలు లేనివాడు దేవుడు. దేవునికి కామక్రోధ లోభ మోహ మద మత్సరములు ఉండవు. దేవుడికి పాపము మీద ఆశ ఉండదు. ఆయన పాపము చేయుడు, పాపము చేసే వాళ్ళని ఒప్పుకోడు. బైబిల్లో ఉన్న దేవుడు పరిశుద్ధుడు. ప్రజలు కూడా పరిశుద్ధులుగానే ఉండాలని కోరిక ఉంది ఆయనకి. లోకంలో ప్రజలందరూ పరిశుద్ధులుగా మారాలనేది ఆయన ఆశ. పాపులను రక్షించటానికి వచ్చి కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఆ ప్రాణ త్యాగము ద్వారా నిన్ను రక్షించుకోవాలని తపనతో ఉన్న దేవుడు యేసయ్య. నీకోసం తన ప్రాణాన్ని ఇచ్చిన దేవుడు, రక్తాన్ని చిందించిన దేవుడు. ఆయన చిందించిన రక్తంతో ఎటువంటి పాపినైనా కడిగి పరిశుద్ధపరచడానికి సిద్ధంగా ఉన్న దేవుడు యేసయ్య. గుర్తుపెట్టుకోండి బాగా.
పాపుల కొరకే వచ్చి, పాపుల కొరకు ప్రాణం ఇచ్చి, పాపుల కొరకు చనిపోయి, రక్తమంతా కార్చి, తిరిగి సమాధిలో తిరిగి లేచి నీ కోసం ఎదురు చూస్తున్న దేవుడు యేసయ్య. నీ పాపములు కడగకపోతే నువ్వు నరకానికి వెళ్ళి అగ్నిగుండంలో కాలిపోతావని దేవుడు ఎరిగి నిన్నెంత ప్రేమించాడంటే నీ కోసం తన రక్తాన్ని చిందించిన దేవుడు యేసయ్య, నువ్వు బాగుండాలని. కాబట్టి దేవుడు మానవులను ప్రేమించిన దేవుడు, మానవుల కొరకు రక్తము కార్చిన దేవుడు, అక్రమస్తుల కోసం, అన్యాయస్తుల కోసం, పాపిష్టోళ్ళ కోసం, అపవిత్రుల కోసం, లోకాశలో ఉన్నవారి కోసం, లోకంలో ఉన్న దరిద్రపు వ్యామోహంలో బ్రతికే వారి కోసం ప్రాణమిచ్చిన దేవుడు మాట్లాడుతున్న మాట. ఇప్పుడు మనతో మాట్లాడుతున్న దేవుడు ఎవరంటే ఈ సృష్టికర్త, పాపుల కొరకు ప్రాణమిచ్చిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక దైవజనుడితో మాట్లాడుతున్నాడు, దేవుని సేవకుడితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నేను పదకొండవ వాక్యం, మరియు యెహోవా నాతో ఇట్లనెను, వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము. అదే ప్రైజ్ the lord. వారికి మేలు కలుగునట్లు నీవు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకుము. దేవుడే చెబుతున్నాడు, ప్రార్థన చేయొద్దు ఈ ప్రజల గురించి, ప్రార్థన చేయొద్దు ఈ ప్రజల కోసం. నువ్వు ప్రార్థన చేస్తే నేను చచ్చినట్టు మేలు చేయాలి. వారికి మేలు చేయటం నాకు ఇష్టం లేదు, వారికి మేలు చేయటం నాకు నచ్చలో, వారికి మేలు చేయటం నాకు ఇష్టం లేదు. కనుక నా సేవకుడా, నా కుమారుడా, నువ్వు మాత్రం ప్రార్థన చేయకు నాన్న. చాలాసార్లు నేను నా భార్య ఎందుకు వీళ్ళ కోసం ప్రార్థన చేసామా, ఎందుకు వీళ్ళకి అసలు ప్రార్థన చేసామా, ఒక్కొక్కరు చూసి ఆలోచిస్తే ఎందుకు వీళ్ళ కోసం ప్రార్థన చేసామా అనిపించింది. మాకు మాకే బాధేసిద్ది. ప్రార్థన చేయకపోతే ఎట్లాగైనా ఉండి ఏడ్చేవాళ్ళేమో దేవుని దగ్గర. మనం ప్రార్థన చేయబట్టి మేలు పొందుకున్నారు. ఇప్పుడు కళ్ళ కనబడతల్లా, దేవుడు కనబడతల్లా.
పనికి మళ్ళీ వేషాలు కనబడుతున్నాయి. దేవుని మందిరానికి ప్రజలు వచ్చే దేనికి? దేవుని ఆరాధించడానికి, దేవుని వాక్యం నేర్చుకోవటానికి. అంతేగాని ఆ ఇంట్లో ఏం జరుగుతుందో, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో, పాస్టర్ గారు ఏం చేస్తున్నాడో ఈ హౌస్కేసుకోవడానికి మీరు వచ్చేది? అలవూసి ఎలవూసి మనకు అక్కు మనకు వద్దు. దేవుని మందిరానికి వచ్చావు నువ్వు ఎందుకు? పాటలు పాడి వాక్యం నేర్చుకుని స్తుతించి ఆరాధించడానికి వచ్చావు. నీ పని నువ్వు చేసుకో. దేవుని మనసు ఆకట్టుకుని, దేవునిని ఆకర్షించుకుని దేవుడి ద్వారా మేలులు పొందడానికి ప్రయత్నించాలి. కానీ ఎలాంటి ప్రజలనైనా ఆదరించి ప్రేమించి మేలు చేయాల్సిన దేవుడే ఇప్పుడు ఏమంటున్నాడంటే, వద్దు నాన్న, నువ్వు ప్రార్థన చేయొద్దు, నాకు నచ్చదు, నాకు ఇష్టం లేదు. నువ్వు ప్రార్థన చేసావంటే మరి నేను తప్పనిసరిగా చెయ్యాలి వాళ్ళకి. నువ్వు చేయబోయావు అనుకో, నేను మానేస్తా. నువ్వు ప్రార్థన మానేస్తే నేను మేలు చేయడం మానేస్తా. దేవునికి స్తుతి కలుగును గాక. అంటే దేవుడి ఉద్దేశం ఏంటి? ప్రార్థన జరిగిందంటే మేలు జరుగుతుంది. ప్రార్థన చేస్తే మేలు జరుగుతుంది. నువ్వు దేవుణ్ణి ఎంత వేడుకుంటే నీకు మేలు జరుగుతుంది. దేవుని సన్నిధిలో కన్నీరు కారిస్తే నీకు మేలు జరుగుతుంది. దేవుడు నీకు మేలు చేయడానికే ప్రార్థన చేయమంటున్నాడు. ఈరోజు మీకు నేను ప్రార్థన చేయటం వలన మేలులు కలుగుతాయి, ప్రార్థన మానేస్తే నష్టాలు కలుగుతాయి. కనుక ఎంతమంది దేవుని సన్నిధిలో గోజాడి ప్రార్థిస్తున్నారు. రెండవది, ప్రార్థన చేసేటప్పుడు పాపము కనబడకూడదు, దేవుడికి అక్రమము కనబడకూడదు. ఊరంతా అక్రమం చేసి పగలంతా సాయంకాలం వచ్చి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వినటానికి ఆయన రెడీగా ఉంటాడా? ఉండడు. దేవుడు పాపుల ప్రార్థన వినడు. ఒకటో సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం. నా మటుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు నగుదును, అది నాకు దూరమవును గాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ఆమేన్. ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, నీవు ప్రార్థన చేయకపోతే పాపము చేసిన వాడవు, చేసిన దానవు. మీకు అర్థమైందా? ప్రజల కోసం నువ్వు ప్రార్థన చేయకపోతే నువ్వు పాపం చేసిన వ్యక్తివి. నీకోసం నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసుకుంటే అది స్వార్థమైన ప్రార్థన.
ఇక్కడ బైబిల్ ఏం చెబుతుందంటే, నేను మీ మట్టుకు నేను ప్రార్థన చేయకపోతే దేవునికి విరోధిగా పాపం చేస్తున్నాను. నో, అటువంటి పాపం నేను చేయను. కనుక ప్రియులారా, మన ప్రార్థనలో పాపం కాకూడదు. మీకు అర్థమైందా? మన ప్రార్థనలో ఏముండకూడదు? పాపం ఉండకూడదు. అంటే అర్థం ఏంటంటే, మనం పాపం చేయకూడదు, మన ప్రార్థన కూడా పాపం కాకూడదు. అర్థమవుతుందా? అర్థమవుతుంది నా మాట? ప్రజల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, లోకం కోసం చేయాలి, నశించిపోతున్న ఆత్మల కోసం చేయాలి, నశించిపోతున్న నీ భర్త కోసం చేయాలి, నశించిపోతున్న నీ కొడుకులు కూతుర్ల కోసం చేయాలి, దేవుని సన్నిధిలో లేక ఎక్కడెక్కడో తిరుగుతున్న వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి. చేయకపోతే నువ్వు పాపము చేసిన వ్యక్తివి. మీకు అర్థమైందా? దేవుడు అంటున్నాడు, సమూయేలు అంటున్నాడు, దేవుని సేవకుడు సమూయేలు యథార్థమైన వాడు, నమ్మకమైన వాడు దేవుడికి. ఆయన అంటున్నాడు, నేను మీకోసం ప్రార్థన చేయకపోతే నేను పాపం చేస్తున్నాను. నో, అటువంటి పాపం నాకు దూరం అవును గాక. కనుక మనం ఏం చేయాలి? ప్రజల కోసం మొరపెట్టాలి. ఆ ప్రజల కోసం నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు పరిశుద్ధుడివి. ప్రార్థన చేయకపోతే నువ్వు పాపివి. దేశాల కోసం, ఖండాల కోసం, నశించిపోతున్న జనాంగం కోసం నువ్వు మొరపెట్టకపోతే నువ్వు పాపివి. హలో, చేసేవాళ్ళు ఉన్నారా? నీ మటుగా నువ్వు ఎప్పుడు నీ గోలేనా? అయ్యా నా కొడుకు నాశనం అయిపోతున్నాడని కొడుకు గురించి ప్రార్థించే తల్లులు ఉన్నారు ఇక్కడ. మా దేశం నరకము నశించిపోతుందని దేశం గురించి ప్రార్థించే బిడ్డలు ఉన్నారు ఇక్కడ. ఖండాలు పాడైపోతున్నాయి అని ప్రార్థించే ప్రార్థనా భారం ఉందా ఇక్కడ? హలో, వ్యాపారాలు చేసుకోవటాలు, ఉద్యోగాలు చేసుకోవటాలు, డబ్బు సంపాదించుకోవటాలు, ఈ తప్పలేగా నశించిపోతున్నాయి దేశాలని ప్రార్థించే వాళ్ళు ఉన్నారా? నేను మాట చెప్తున్నా, నువ్వు ప్రార్థన ప్రజల కోసం, లోకం కోసం, నశించిపోతున్న వారి కోసం చేయకపోతే నువ్వు పాపం చేస్తున్నావు. దేవుని దృష్టిలో పాపివి. అర్థమైందా? నేను చెప్పింది అర్థమైందా? ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే.
అయితే ఎవరి కోసం ప్రార్థన? నశించిపోతున్న వారి కోసం, పాపములో ఉన్న వారి కోసం, శాపములో ఉన్న వారి కోసం, దేవుని ఎరగని వారి కోసం, నరకానికి వెళ్ళిపోతున్న ప్రజల కోసం, తప్పు చేస్తున్న ప్రజల కోసం, అన్యాయాలు చేస్తున్న ప్రజల కోసం, అక్రమాలు చేస్తున్న ప్రజల కోసం నువ్వు ప్రార్థన చేయకపోతే నువ్వు చేసేది ఘోరమైన పాపం. నీకు అర్థం? పరలోకం వెళ్తావు నువ్వు? పరలోకం వెళ్తారా మీరు? ఇట్టి పాపం చేసి పరలోకం వెళ్తారా మీరు? దొంగతనం చేసి చేయలేదండి, కరెక్టే. వ్యభిచారం చేయలేదండి, కరెక్టే. అబద్ధం ఆడలేదు, కరెక్టే. నరహత్య చేయలేదు, కరెక్టే. అన్యాయం చేయలేదు, కరెక్టే. చెడు ఆలోచనలు లేవు, కరెక్టే. కానీ నీలో ఏముంది? నశించిపోతున్న దేశం కోసం దేవుని మందిరానికి వచ్చి ప్రార్థించే గుణం లేదు. అది పాపం, అది పాపం. క్రైస్తవులారా, మీరు ఆలోచించుకోండి. దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా ఫలానా కుటుంబం, ఫలానా వీధి, ఫలానా ఊరు, ఫలానా దేశం, ఫలానా ఖండం నాశనం అయిపోతున్నాయి బాబు, యుద్ధాలు జరుగుతున్నాయి బాబు అని గోజాడి ప్రార్థించే వాళ్ళే ఆయన దృష్టిలో పవిత్రులు. మీకు అర్థమైందా సంగమా? క్రైస్తవులారా, వింటున్నారా ఈ మాటలు? జాగ్రత్త. వాక్యం చెబుతుంది, మీ మట్టుకి నేను ప్రార్థన చేయకపోతే నేను పాపము చేసిన వాడు నొక్కుతాను. కనుక నేను నాకు నాకు ఆ పాపము దూరం అయిపోవాలి. నేను ప్రార్థన చేస్తాను, మీకోసం చేస్తాను, దేశాల కోసం చేస్తాను, నశించిపోతున్న వారి కోసం చేస్తాను, కన్నీరు అవసరమైతే ఏడుస్తాను, అవసరమైతే ఉపవాసం ఉంటాను, రోధిస్తాను, నా దేవుని సన్నిధిలో అంగలారుస్తాను. ఇది క్రైస్తవ ధర్మం, ఇది పవిత్రుల యొక్క ధర్మం. మరొక మాట మీకు చూపిస్తాను. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వాక్యం. మీరు నాకు మొర్రపెట్టుచూ రండి, మీ ప్రార్థన వింటూ ఉంటాను నేను. మీకు అర్థమైందా? అర్థమైందా? మీరు మొరపెడుతూ ఉంటే ఆ మొర వింటూ ఉంటాను నేను. మీ మొర ఆగిపోతే నేను ఆగిపోతాను. అంటే దేవుడి ఉద్దేశం ఏంటి? మీరు ప్రార్థన చేస్తూ ఉంటే మీ ప్రార్థన ఆలకించి మీ ఆశించింది మీకు నేను ఇస్తూ ఉంటాను. మీరు మొర పెడుతూ ఉంటే మీ మొర ఆలకించి మీరు అడిగినట్టు చేస్తూ ఉంటాను. ఎప్పుడైతే మీరు మొర ఆపేస్తారో నేను కూడా మీకు హెల్ప్ చేయటం ఆపేస్తాను. ఎప్పుడైతే మీరు ప్రార్థన మానేస్తారో నేను మీకు సహాయం చేయటం మానేస్తాను. Praise the lord. దేవుడు మంచి మనసు ఏమంటున్నాడు మనల్ని? మీరు ప్రార్థన ఆపొద్దు, ప్రార్థన మాత్రం ఎప్పుడూ ఆపొద్దు, అది కంటిన్యూగా జరిగిపోతూ ఉండాలి. అది అలాగే సాగనివ్వండి. కష్ట సమయమైనా, నష్ట సమయమైనా, వ్యాధి సమయమైనా, బాధ సమయమైనా నీ నోటితో ఆ ప్రార్థన మాత్రము జరుగుతూనే ఉండాలి. గదిలో కూర్చుని ఒక గంట ప్రార్థన చేయడానికి మనసు రాదు, కానీ బయటకు వచ్చి మనుషులతో నాలుగు గంటలైనా మాట్లాడతావు. ఎలా వస్తాయి ఆ మాటలు? అదేమంటే ఏమంటాం తెలుసా? ప్రార్థన రాదండి అంటావు. మరి మనుషులతో నాలుగు గంటలు ఎలా మాట్లాడుతున్నావు అన్నా? అప్పుడు ఆ మాటలు ఎలా వస్తున్నాయి? ఎలా వస్తున్నాయి చెప్పండి? దేవుడు ముఖ్యమా, మనుషులు ముఖ్యమా నీకు? హలో, మనుషుల ముఖాలు చూడటం నీకు ఇష్టమా, దేవుని ముఖం చూడటం నీకు ఇష్టమా? అమ్మా, మనకి మనుషుల ముఖాలే ఇష్టం. మంచిదే, చూడండి మనుషుల ముఖాలు బాగా చూడండి. ఎంత బాగా చూస్తే అంత మనుషుల ముఖాల్లో నీకు కనిపించింది ఏంది? ఏం కనిపించింది అమ్మా నీ ముఖం నీకు? దేవుని ముఖం చూస్తూ ఉండండి పొద్దుల్లా. నీకు దేవుని ముఖం కనిపించేది బైబిల్లో, ప్రార్థనలో. ఎందుకంటే దేవుడు ఏమన్నా ఇక్కడ, మీరు ప్రార్థన చేస్తూ రండి, నేను ఆలకిస్తూ, ఆలకించిన వాడు మేలు చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. మీరు ప్రార్థన చేయడం మానేసావా, నేను ఆలకించడం మానేస్తాను. అంటే కటింగ్ కట్ అయిపోతుంది. ఫోన్ ఉంది, హలో అంటే ఆయన హలో అంటాడు, మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు. నువ్వు కట్ చేసావనుకోండి, ఏమంటారు? ఏంట్రా ఫోన్ కట్ చేసింది అని వాళ్ళు అంటారు. కానీ వాళ్ళు తిరిగి ఫోన్ చేస్తారేమో నాకు తెలియదు, కానీ యేసయ్య మాత్రం ఫోన్ చేయడు. కనుక ఈ ఫోను కటింగు మధ్యలో కట్ కాకూడదు. దేవుడు నువ్వు మాట్లాడుకుంటున్న మాటల్లో మధ్యలో కటింగ్ అవ్వద్దు. హల్లెలూయా. అది ప్రాసెస్ కంటిన్యూగా జరగనివ్వండి. అది రాత్రి అయినా పగలైనా. నీకు తెలుసా, శరీరం నిద్రపోతున్న ఆత్మ ప్రార్థన చేసింది, ఆత్మే ప్రార్థన చేసింది. చక్కగా నిద్రపోతున్న శరీరం, ఆత్మ ఆ విషయాలు ఈ విషయాలు దేవునికి అన్ని ప్రార్థన చేస్తూనే, నేను చెప్తున్నా, ఆత్మ ప్రార్థన మానదు, శరీరం నిద్రపోతున్నా కానీ. ఆ అనుభవం ఉండాలి. రోజు నువ్వు మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ ఉండు. నువ్వు కళ్ళు మూసుకుని, చిన్నపిల్లలు సెల్ ఫోన్ చూస్తూ ఉంటారు పద్దాల్లా, వాళ్ళు నిద్రపోతున్నా సెల్ ఫోన్ ఎలాగే ఎలాగే అంటూ ఉంటారు, ఎలాగా ఎలాగే ఎలాగ వెళ్ళిపోతుంది. వాళ్ళు నిద్రపోతున్నారు, ఫోన్ లేదాడా, కానీ కంటిన్యూ కొనసాగుతుంది చెయ్య. ఎందుకని? వాళ్ళు రోజు చేసే పని అదే కాబట్టి. హలో, రోజు చేసే పని అదే కాబట్టి వాళ్ళ కళ్ళలో కూడా అదే. మనం కూడా రోజు ప్రార్థన చేస్తూ ఉండండి. నువ్వు నిద్రపోతున్నా ప్రార్థనే వచ్చేది, నీ మనసు నిండా ప్రార్థనే ఉండిద్ది.
కల్లో కూడా ప్రార్థనే చేస్తూ ఉంటాం. దేవుడితో ఉన్న అనుబంధం అది, దేవుడితో ఉన్న ప్రేమ అది. సెల్ ఫోన్లో అంత అనుబంధం ఉంటే మరి ప్రార్థనలో దేవుడితో ఎంత అనుబంధం ఉండొద్దా? ఫోన్ తీస్తే రెండు గంటల వరకు ఫోన్ ఆపరు ఎవరు, నేనైనా నువ్వైనా మనమైనా ఎవరైనా. అదే దేవుడి దగ్గర రెండు గంటలు కలుపు, ఓ అమ్మో సేవలు పావులు జర్రులు పావులు పాకినటువంటి ఒళ్ళంతా రెండు గంటలు దేవుడితో గడపాలా, ఓ అమ్మో. ఇప్పుడు రండి బైబిల్లోకి వెళ్దాం, ఆది కాండములోనికి వెళ్దాం రండి. మొట్టమొదటిగా పద్దెనిమిదవ అధ్యాయంలోకి వెళ్దాం రండి. ఇరవై రెండో వాక్యం నుండి మనం కొన్ని మాటలు నేర్చుకుందాం. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి sodoma వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిలో నిలుచున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ దేవుడు సన్నిధిలో దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ముగ్గురు అబ్రహాం దగ్గరికి వచ్చారు. అబ్రహాం భోజనం పెట్టాడు, తిన్నారు. అయితే యేసు ప్రభు పరిశుద్ధాత్ముడు sodoma గొమొర్రా వెళ్తున్నారు. తండ్రి అయిన దేవుడు అబ్రహాం దగ్గర ఉన్నారు. అబ్రహాము తండ్రి అయిన దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఇక్కడ ఆ తండ్రి అయిన దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, నాన్న నేను ఒక పని మీద వచ్చాను, ఆ పని నీకు చెప్పటం, నీ దగ్గర దాచిపెట్టడం నాకు ఇష్టం లేదు, నేను నీతో చెప్తాను, నాకు స్నేహితుడు కదా, నాకు నచ్చావు నువ్వు, కనుక దాచిపెట్టడం నాకు ఇష్టం లేదు, నీతో చెప్తాను అన్నాడు. ఏం నాన్న చెప్పు అని అబ్రహాం అడుగుతాడు. అప్పుడు sodoma గొమొర్రాలు, ఆద్మా, షబాయిము, సోయర్ అనే ఐదు పట్టణాలు పాపంలో ఉన్నట్టు నాకు ప్రార్థన వచ్చింది. ఆ ప్రార్థన కరెక్టో కాదో చూద్దామని వచ్చాను. ఒకవేళ అది కరెక్ట్ అయితే నేను ఆ దేశాలు అగ్నితో కాల్చేస్తాను, కాల్చి పడేస్తాను అని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. Praise the lord. తను వచ్చిన పని తన స్నేహితుడైన అబ్రహాంతో పంచుకుంటున్నాడు దేవుడు. ఎంత మంచి దేవుడో తెలుసండి. నువ్వు స్నేహితుడు అవ్వు, ఆయన హృదయంలో అన్ని నీతో పంచుకుంటాడు. నువ్వు కూడా ఆయనకి స్నేహితుడు అవుతావా? అవుతావా? పనికి మాలోళ్ళకి స్నేహితులు అవుతారా? లోకస్తులకి స్నేహితులు అవుతారా? మన స్నేహితులు ఎవరయ్యా అంటే ఆడు ఈడు ఈడు ఆడు. ఎవరమ్మా మీ స్నేహితులు? మీ స్నేహితులు ఎవరు? యేసుప్రభువా లేకపోతే లోకమా? అబ్రహాము దేవుని స్నేహితుడు కనుక మనస్సులో ఉన్నదంతా అబ్రహాముతో మాట్లాడాడు దేవుడు. అప్పుడు అబ్రహాము sodoma గొమొర్రాల్లో తన తమ్ముడు కొడుకు లోతు, లోతు భార్య పిల్లలు ఉన్నారని ఎరిగి ప్రార్థన చేస్తున్నాడు. ఇక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు అబ్రహాము. ఏమని? అయ్యా, దుష్టులతో పాటు నీతిమంతులు కూడా నాశనం చేస్తావా? ఆ పట్టణంలో ఒకవేళ యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాలు కాపాడవా అని అడుగుతాడు అబ్రహాము. అప్పుడు దేవుడు అంటాడు, యాభై మంది నీతిమంతులున్నా, ఇరవై ఆరో వాక్యం, యెహోవా sodoma పట్టణంలో యాభై మంది నీతిమంతులు నాకు కనబడినా వారిని బట్టి ఆ స్థలం అంతటిని నేను కాయుదును అన్నాడు. చూసారా, అబ్రహాం ప్రార్థన వింటున్నాడు. అయ్యా, ఆ పట్టణాల్లో యాభై మంది నీతిమంతులు ఉంటే కాపాడతావంటే, అబ్రహాం నీకెందుకు డౌట్ వచ్చింది? యా నువ్వు అన్నట్టు యాభై మంది నాకు కనబడినా నేను కాపాడతా. మనుష్యుడు మాట దేవుడు ఎలా వింటున్నాడు చూడండి. అప్పుడు అబ్రహాం ఏమంటాడు తెలుసా? మళ్ళీ ఏమడుగుతాడు తెలుసా? ఆ ఇరవై ఏడు, అందుకు అబ్రహాం, అదిగో ఇదిగో ధూళి దుమ్మునైన నేను ప్రభుతో మాట్లాడి తెగించుతున్నాను. యాభై మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైనందున పట్టణం అంతటిని నాశనం నాశనం చేయుదువా? ఒకవేళ యాభై మంది లేరు, నలభై ఐదు మంది ఉంటే కాపాడతావయ్యా అంటే, అబ్రాహము నలభై ఐదు మంది ఉన్నా కాపాడతానయ్యా అంటున్నాడు దేవుడు. అబ్రాహాముకి అర్థమైంది, నలభై ఐదు మంది కూడా లేరురా బాబు అని. మళ్ళీ అంటాడు, బాబు ధూళిని దుమ్ముని అడగ తెగిస్తున్నాను, ఏమనుకోవద్దయ్యా, ఇంకేమో నన్ను మన్నించండి అని అంటూ, ఒకవేళ నలభై మంది ఉన్నా కాపాడతావా అని అడుగుతున్నాడు. అలాగ అడుగుతూ అడుగుతూ నలభై మంది ఉన్నా కాపాడుతాను అబ్రహామా, ఎందుకంటే నిన్ను బట్టి అంటున్నాడు దేవుడు. అబ్రహాంకి అర్థమైంది, అరే నలభై మంది కూడా లేరా? లేరయ్యా అంటాడు. అయ్యా మరి అంటాడు ఇక, అయ్యా నేను నీచుణ్ణి, నీ పాద ధూళిని, ఏదేదో అంటూ అంటూ అలాగంటూ అంటూ, ఒకవేళ ముప్పై మంది ఉంటే కాపాడతావా? మీరు చదువుకి వెళ్ళండి, అదంతా కూడా ముప్పై మంది ఉన్నా కాపాడుతాను అబ్రహామా. అమ్మో, అంటే ముప్పై మంది కూడా లేరా? అందుకు అతడు, ఇదిగో ప్రభువా మాట్లాడి తెగించి తిని, ఒకవేళ అక్కడ ఇరవై మంది ఉన్నా కాపాడతావా? అబ్రహాము నువ్వు అన్నట్టు ఇరవై మంది నీతి మంతులున్నా నేను కాపాడతాను. Praise the lord. బాగా వినండి మాటలు, హలో బాగా వినండి. ఇరవై మంది ఉన్నా కాపాడతావా? కాపాడతాను. అబ్రహాంకి అర్థమైంది, ఇరవై మంది కూడా లేరురా బాబు అని. మళ్ళీ అంటాడు అబ్రహాము, చూడండి ముప్పై రెండు, అతడు ప్రభువా కోపపడినల్లా ఇంకొక మారే మాట్లాడతానయ్యా, ఒకవేళ అక్కడ పది మంది కనబడితే ఆ పది మంది నిమిత్తము నాశనం చేయవా అంటే, అబ్రహామా పది మంది నాకు కనబడినా నేను ఆ పట్టణాన్ని నాశనం చేయను అబ్రహామా అంటాడు. వా, ఎంత వచ్చింది బేరం? యాభై మంది నుంచి యాభై మంది, నలభై ఐదు, నలభై, ముప్పై, ఇరవై, పది మంది దాకా వచ్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, పది మంది దగ్గరకు వచ్చి ఇక ప్రార్థన చేయడం ఆపేసేసరికి దేవుడు వెళ్ళిపోతున్నాడు. ఇక అయ్యా ఎల్లొద్దయ్యా అని ఎండబడి కాలు పట్టుకుని కింద పడి డొర్లాడి, అయ్యా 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 పది మంది కూడా లేరయ్యా, అందరూ పాపులే అనుకో, అందరూ పాపులే, నాశనం చేస్తావా, కాపాడవా అంటే దేవుడు ఆ పట్టణాలు కాపాడేవాడు కదా, దేవుడు జాలి గలవాడు కదా, దయగలవాడు కదా, ప్రేమ గలవాడు కదా, ప్రార్థన వినేవాడు కదా. అలా గోజాడితే ఆ పట్టణాలు ఈ రోజుకి ఉండేయేమో, ఆ ప్రజల్లో ఈ రోజుకి మార్పు వచ్చేదేమో, సత్యం తెలుసుకుందరేమో. మనం ఎలా ఉన్నాం? చేస్తున్నావా ఆఖరి వరకు? దేవుడు గోజాడుతున్నావా? అయ్యా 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 నా కొడుకు మంచోడు కాదు, మా అమ్మ మంచిది కాదు, అయ్యా నాశనం చేయొద్దు అయ్యా, అయ్యా మా బిడ్డలయ్యా, మా ఇల్లు అయ్యా, మా ఊరయ్యా, మా గ్రామం అయ్యా, మా దేశం అయ్యా, అయ్యా అందరూ పాపులేనయ్యా, అందరూ చెడిపోయారయ్యా అయ్యా అని గోజాడుతున్నావా? ఆ ప్రార్థనల మధ్యలో మానేస్తున్నావా? చెప్పండి. ఇప్పుడు మీరు ప్రార్థనల మధ్యలో మానేసేవాళ్ళ? అంతవరకు దేవుడు ఆశించినట్టుగా, దేవుడు మనసు తిప్పుకునేటట్టుగా ప్రార్థన చేసేవాళ్ళ మీరు? చెప్పండి. మోషేతో అన్నాడు ఒకసారి, మోషే వీళ్ళందరినీ నాశనం చేసి నీలో నుంచి కొత్త జనాంగం తీసుకొస్తాను, నువ్వు పక్కకి వెళ్ళిపో అన్నాడు మోషేతో దేవుడు. అప్పుడు మోషే కాళ్ళ మీద పడిపోయి, అయ్యా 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 ఆ పని చేయొద్దయ్యా, అయ్యా ఆ పని చేయొద్దయ్యా, అలాగైతే నా పేరు జీవ గ్రంథంలో నుంచి తుడిచివేయి అయ్యా, నన్ను నన్ను జీవ గ్రంథంలో నుంచి తుడిచేసి నన్ను నరకానికి పంపించు, కానీ ఈ ప్రజలను చంపేయొద్దయ్యా, చంపేయొద్దని గోజాడితే అబ్రా ఆ దేవుడు మోషే ప్రార్థన ఆలకించి ఇశ్రాయేలు ప్రజలు నాశనం చేయలా. కనుక మిత్రులారా, క్రైస్తవులారా, మీరు ప్రార్థన చేస్తున్నారా? హలో, ప్రార్థన చేస్తున్నారా? మధ్యలో ఆపేస్తున్నారా? ఇసుక వచ్చేస్తుందా? బోరు వచ్చేస్తుందా? శరీరం వద్దంటుందా? నిద్ర వచ్చేస్తుందా? నిద్రపోదాం అంటున్నారా? తిందామంటున్నారా? ఆ లేచి ఆ యమ దగ్గరికి వెళ్ళి కబుర్లు ఆడదాం అంటున్నారా? డబ్బు కోసం వెళ్దాం, డబ్బు సంపాదిద్దాం, ఉద్యోగం కోసం వెళ్దాం అంటున్నారా? దేవుడి సన్నిధికి మోకరించి ప్రార్థిద్దాం రండి అనేవాళ్ళారా? ఈ రోజు క్రైస్తవుల నాశనానికి కారణం ఏంటి తెలుసా? ప్రార్థన కంటిన్యూ లేదు. అవసరమైతే ప్రార్థన, లేకపోతే లోకం. పాస్టర్ గారు చెప్పింది కరెక్టేనయ్యా అని గోజాడి ప్రార్థించేవారు లేరు. పవిత్రంగా ఉండాలి నేనని గోజాడి ప్రార్థించేవారు లేరు. దేవుడు అడిగేవారు లేరు. స్వార్థపరులు, లోకం ఎక్కువైపోయింది. అబ్రహాము దేవుని సన్నిధిలో నిలిచాడు, మొర్ర పెట్టాడు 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 పెట్టాడు, కానీ చివరి వరకు ఆ మొర నిలబడలేదండి. ప్రార్థనలో విఫలమైపోతున్నారు క్రైస్తవులారా, ఓ తల్లులారా, ఓ తండ్రులారా, దైవజనులారా, పాస్టర్లారా, సంఘాలారా, ప్రార్థనలో విఫలమైపోతున్నారా? ప్రార్థన కొనసాగిస్తున్నారా? కొనసాగించండి. దేవుడు రక్షించే దేవుడు ఉన్నాడు. ఆయన అంటున్నాడు, మీరు ప్రార్థన చేస్తూ రండి, నేను వింటాను, మేలు చేస్తాను. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రార్థన మేలు చేసిద్ది. అర్థమైందా? ప్రార్థన చేయనోడు పాపం చేసిన వాడే. మీరు ప్రార్థన చేస్తూ రండి, నేను జవాబిస్తూ ఉంటాను. ఆలోచించుకుని ప్రార్థన జీవితం ఎలా ఉంది? దేవుడితో గోజాడేదేనా, మధ్యలో లేచిపోయేదా?